సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Kukatpally హైదర్గూడ పరిధిలో చోటు చేసుకున్న కల్తీ కల్లు, ఏదైతే కల్తీ కల్లు తాగి ఒక పదిహేను మంది అస్వస్థతకు గురైన నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం మనం నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాం. ఇక్కడే దాదాపు ఒక పదకొండు మంది చికిత్స పొందుతున్నారు. అయితే ఆ గాంధీ హాస్పిటల్లో మరొక ఇద్దరు, అదేవిధంగా మరొక ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మరొక ఇద్దరు, మొత్తం ఇలా పదిహేను మంది చికిత్స పొందుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడే ఆ నిమ్స్ హాస్పిటల్కి కొద్ది క్షణాల ముందే మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎక్సైజ్ శాఖ మంత్రి ఇక్కడికి వచ్చి బాధితులందరినీ కూడా పరామర్శించి వారందరికీ నాణ్యమైన వైద్యం అందించాలని చెప్పి ఇక్కడ ఉన్న వైద్యులకు హెచ్చరించి అదేవిధంగా వారందరికీ కూడా నాణ్యమైన వైద్యాన్ని అందించాలని చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే ముగ్గురు మృతి చెందినట్లుగా వార్తలు వినిపిస్తున్నప్పటికీ కూడా కేవలం ఒక తులసిరామ్ అనే వ్యక్తి, అరవై సంవత్సరాల వ్యక్తి మాత్రమే మృతి చెందినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. మరొక ఇద్దరు పరిస్థితి కూడా సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఏదైతే హైదర్గూడ పరిధిలో ఉన్న మూడు కళ్ళు కంపౌండ్లకు సంబంధించి అక్కడ కళ్ళు సేవించిన అందరికి కూడా ఒకే రకమైన ఈ యొక్క వాంతులు, విరేచనాలు, ఒకే రకమైన సిమ్టమ్స్ ఉండడంతో వారందరినీ కూడా తొలుత స్థానికంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి తరలించినప్పటికీ కూడా తర్వాత సీరియస్గా ఉండడంతో వారందరినీ కూడా ఆ నిమ్స్ హాస్పిటల్కి, మరికొందరిని అదేవిధంగా గాంధీ ఆసుపత్రికి, మరోవైపు రామ్దేవ్ రావు అనే ఒక ఆసుపత్రికి కూడా పంపించినట్టుగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం ఇక్కడైతే ఒక పదకొండు మంది చికిత్స పొందుతున్నారు. నాయకులంతా కూడా అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇప్పటికే మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, నా ఎంఏ ఎమ్మెల్సీలు, ఎంపీ ఎంపీలు కూడా వచ్చి వారందరినీ పరామర్శిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులను ఏం జరిగింది అని వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు ఇక్కడ ఉన్న ఏదైతే ఆ ఘటన సంభవించిన ఆ కళ్ళు డిపోలు ఏవైతే ఉన్నాయో హైదర్గూడ పరిధిలో, హైదర్ నగర్ పరిధిలో ఉన్న మూడు కళ్ళు డిపోల్లో ఉన్న కళ్ళు శాంపిల్స్ని ల్యాబ్లకు పంపించడం జరిగింది. ఆ మూడింటికి కూడా మూడింటిని ఎక్సైజ్ శాఖ అదేవిధంగా పోలీసులు కూడా సీజ్ చేసినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. అయితే దీనిపైన మొత్తం కూడా లోతైన దర్యాప్తు చేస్తాం. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేసిరు, అవి ఎక్కువ మొత్తంలో యూజ్ చేశారు, అసలు ఈ కల్తీ కళ్ళు ఎక్కడి నుంచి రవాణా అవుతుంది అనే దానిపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టిందని చెప్పి ఇప్పుడే మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్పడం చూస్తున్నాం. అయితే వాటన్నిటిని కూడా సీజ్ చేస్తారా, లేదంటే తాత్కాలికంగా వాటి వాటిని క్లోజ్ చేసి మళ్ళా వాటికి పర్మిషన్స్ ఇస్తారా అనేది మాత్రం వేచి చూడాలి. ఇలాంటి కల్తీ కళ్ళు ఘటనలు మనం చూస్తున్నాం చాలా, అంటే గత గడిచిన రెండు మూడు ఏళ్ళుగా చూస్తుంటే దాదాపుగా ఎప్పుడు ఇలాంటి ఘటనలు జరిగినప్పటికీ కూడా పదుల సంఖ్యలో బాధితులు ఆసుపత్రికి ఆసుపత్రి పాలవ్వటం, మరోవైపు కొంతమంది మృతి చెందే సంఘటనలు కూడా ఇలా చోటు చేసుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇప్పటికీ మనకు ఉన్న సమాచారం మేరకు ఒక పేషెంట్ ఇప్పటికే చనిపోయినట్లుగా అయితే తెలుస్తుంది. మరో ఇద్దరు పరిస్థితి కూడా తీవ్రంగా ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. వారికైతే ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. వారి వారికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉంది మరొక పది మందికి సంబంధించి అని కూడా చెప్తున్నారు. అయితే ఎటకేలకు ఇంకొక అరగంటలో ఇక్కడికి ఎమ్మెల్సీలు, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్తో పాటు మరికొంతమంది నేతలు వారందరినీ కూడా పరామర్శించనున్నారు. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర ఆందోళన ఉన్నారు. ఇప్పటికే కొంతమంది చనిపోయారనే వార్తలు కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో వారందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు నిమ్స్ ఆసుపత్రి దగ్గర కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.